UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. So ముంబైలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని Mumbai heroine, Mumbai heroine, Mumbai heroine అని చెప్పి పదే పదే దాని గురించి చాలామంది చెప్తున్నారు. ఈవెన్ నిన్న TV5 మూర్తి గారు కూడా అదే ముంబై హీరోయిన్ తీసుకొచ్చి ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. I mean video call చేయడం జరిగింది. సో అసలు ఏం జరిగింది, ఓవరాల్ స్టోరీ ఒకసారి మీకు క్లియర్ కట్గా చెప్తాను. సో ముంబైకి సంబంధించిన ఒక హీరోయిన్ కాదంబరి జెత్వానీ ఒక హీరోయిన్ అక్కడ ముంబైలో షోస్ చేస్తుంది. I mean act చేస్తుంది, బాగానే ఉంది, ప్రొఫెషనల్ పరంగా బాగానే ఉంది. అండ్ ఈవెన్ ఆ అమ్మాయి డాక్టర్ చదువుతుంది అనమాట. సో ఆ అమ్మాయి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, మూవీ సినీ రంగాలకి రావడం జరిగింది. సో ఆ అమ్మాయి ఒక బాగానే ఉంది. సో జిందాల్ అనే ఒక వ్యక్తి ఆ అమ్మాయిని వేధిస్తున్నాడు, ఆ అమ్మాయిని హెరాస్ చేస్తున్నాడు అని చెప్పి సో ఆ అమ్మాయి జిందాల్ అనే వ్యక్తి పైన కేసు మాత్రం వేసింది. అది కూడా ముంబై పోలీస్ స్టేషన్లో కేసు వేసింది అనమాట. సో ఆ జిందాల్ అనే ఒక వ్యక్తి ఆయనకి ఆంధ్ర రాష్ట్రంలో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. సో ఆ కేసు నుంచి బయటపడాలంటే ఒక పవర్ కావాలి. ఆ పవర్ ఆంధ్రప్రదేశ్ అప్పుడున్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ని యూజ్ చేసుకున్నాడు. సో జిందాల్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని హెల్ప్ కోరడం జరిగింది. అదే జిందాల్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చాడు అనమాట. అదొక మెయిన్ రీజన్. దానివల్ల ఆ పెట్టుబడి కోసమే ఈ మొత్తం జరుగుతున్న రచ్చ. సో అసలు ఓవరాల్గా ఏం జరిగింది మీకు క్లియర్ కట్గా చెప్తాను. సో ఆ అమ్మాయికి ఈ అబ్బాయికి ఏదో హెరాస్మెంట్ కానీ ఏదో సంథింగ్ ఇష్యూ, ఏదో ఇష్యూ అని ఆ అమ్మాయి అబ్బాయి మీద కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత ఆ అమ్మాయి 2015లో ఒకసారి విజయవాడకు రావడం జరిగింది. ఇదే విజయవాడకు వచ్చిన తర్వాత కుక్కల విద్యాసాగర్, మళ్ళీ చెప్తున్నా, కుక్కల విద్యాసాగర్ మధ్య ఒక జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా బాండ్ ఫామ్ అయింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఈ కుక్కల విద్యాసాగర్ ఆ అమ్మాయి కొంచెం తెలిసిందట్టుగా ఒక తెలిసింది వైసీపీలో ఉన్న వ్యక్తులకి. వైసీపీలో ఉన్న ఒక మంత్రి అనమాట, టాప్ 2 I mean Sajjala Ramakrishna Reddy గారు అని చెప్పుకోవచ్చు అని టాక్ వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మాకైతే తెలీదు. సో ఒకసారి మన టాప్ 2 అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఉన్నారు. సో ఆయన హెల్ప్తో ఆ అమ్మాయిని, ముంబైలో ఉన్న అమ్మాయిని విద్యాసాగర్ అనే వ్యక్తి ఆ అమ్మాయి మీద ఇక్కడ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు వేయడం జరిగింది. కేసు వేసిన తర్వాత ఇదే విద్యాసాగర్ అనే వ్యక్తి కేసు వేసిన తర్వాత మళ్ళీ సజ్జల రామకృష్ణ గారు చెప్పడం జరిగింది, ఇదే టీం, ఇదే పోలీస్ టీం ముంబైకి వెళ్ళి ఎటువంటి అతాపతా చెప్పకుండా, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఆ అమ్మాయిని రాత్రికి రాత్రి కానీ లేకపోతే పట్టపగలు కానీ ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అదే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా తీసుకురావడం జరిగింది. అదే అమ్మాయి పేరెంట్స్ 70+ ఏజ్ ఉన్న వాళ్ళు, బీపీ షుగర్ హార్ట్ పేషెంట్ ఉన్న వాళ్ళు అనమాట. సో ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఒక VTPS guest house, అది కూడా ఇబ్రహీంపట్నం సర్కిల్లో ఉండిద్ది. VTPS guest house అది కూడా కొండపైన ఉండిద్ది అనమాట. VTPS guest house అనేది VTPS guest హౌస్లో దాదాపుగా 18 రోజులు ఆ అమ్మాయిని బంధించడం జరిగింది అదే గెస్ట్ హౌస్లో.
అక్కడ ఉన్న లోకల్లో ఉన్న Ibrahimpatnam, I mean VTPS guest house ఆ లోకల్లో ఉన్న మంత్రి ఎవరో మీకు తెలిసే ఉండిద్ది. సో ఇంకోటి ఏంటంటే ఆ మంత్రి ప్రమేయం లేకుండా ఇదైతే జరగదు. ఆ అమ్మాయిని వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో ఉంచడం అయితే జరగదు. సో ఇదే కేసు వెనక ముగ్గురు ఐపీఎస్లు కీలకంగా ఉన్నారని మాకు వచ్చిన సమాచారం. వాళ్ళు ఎవరో కాదు, విశాల్ గుని గారు, క్రాంతి రాణా, సీతారామాంజనేయులు గారు, ఈయన విద్యాసాగర్, ఆ అమ్మాయి కాదంబరి జెత్వానీ ఆ అమ్మాయి. సో అదే అమ్మాయిని నిన్న TV5 మూర్తిగా లైవ్లో వచ్చి ఏం చేశారు ఏంటి, ఆ అమ్మాయి కన్నీరు పెట్టి ఏం చేశారు ఏంటి అని మొత్తం క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో ఒక అమ్మాయిని 18 రోజులు ఒక గెస్ట్ హౌస్లో ఉంచి అంతలా వేధించడం ఎంతవరకు కరెక్ట్, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. సో అధికారం చేతిలో ఉందని చెప్పేసి ఎలా పడితే అలాగా విచ్చలవిడిగా సో ఒక అమ్మాయి పాపం మూట కట్టినట్టు అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా స్టోరీ జరిగింది ఇది. జిందాల్ అనే వ్యక్తి పైన అమ్మాయి కేసు వేయడం జరిగింది ముంబై. అది కూడా ఎప్పుడు డిసెంబర్ 2023లో ముంబైలో ఆ అమ్మాయి జిందాల్ అనే వ్యక్తి పైన కేసు వేయడం జరిగింది. కేసు వేసిన తర్వాత వీళ్ళకి ఎప్పుడు సమాచారం వచ్చిందంటే ఫిబ్రవరిలో వచ్చింది. ఫిబ్రవరి అప్పుడే ఆ అమ్మాయిని ముంబై నుంచి విజయవాడ తీసుకురావడం జరిగింది. విజయవాడ తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయి కేసు విత్డ్రా చేసుకున్న దాకా అమ్మాయి మీద హెరాస్మెంట్ కానీ ఇలాంటి బాగా వేధింపులు బాగా బాగా గురి చేశారు ఆ అమ్మాయికి. సో ఇదే ఫిబ్రవరిలో తీసుకొచ్చారు కదా, మళ్ళీ మార్చిలో ఆ అమ్మాయి మీద ఎంటీ పేపర్ మీద సైన్ కానీ థమ్స్ కానీ మొత్తం తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి అక్కడ కేసు విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో ఓవరాల్గా జరిగింది ఇదేమంట, ఒక ఐపీఎస్ అందులో ఇలాంటి I mean మీడియేటర్గా ఉన్నారంటే సిగ్గుచేట అనమాట మన ఆంధ్ర రాష్ట్రానికి. సో ఒక అమ్మాయిని 18 రోజులు వేధించడం అనేది కరెక్ట్ కాదు. ఓవరాల్గా జరిగిన విషయం అయితే ఇది. ఇదే ఇప్పుడు 1995 నుంచి 2004 వరకు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, సో అటు అప్పటిదాకా 2004 వరకు ఐపీఎస్ఎల్ మీద ఎటువంటి కేసు అనేది నమోదు అవ్వల. తర్వాత 2004 నుంచి 2014 దా ఐపీఎస్ఎల్ మీద కేసులు అయినాయి. మళ్ళీ ఇప్పుడు 2014 నుంచి 2019 దాకా ఐపీఎస్ఎస్ మీద మళ్ళీ కేసు అయినాయి, కానీ అది ప్రూవెన్ కాదు, అది ప్రూవ్ అవ్వాల. మళ్ళీ ఇప్పుడు 2019 తర్వాత, 2019 నుంచి 2024 తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక ముగ్గురు ఐపీఎస్లు అని బయటకు వచ్చారనమాట. వీళ్ళ మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద కేసు అనేది పెడుతున్నారు. ఇప్పుడు మొత్తం ఓవరాల్గా అమ్మాయితో మాట్లాడడం జరిగింది. ఈవెన్ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే సిచ్యువేషన్ మీద చాలా సీరియస్గా అయ్యారు. అండ్ సీఎంఓ నుంచి ఒక టీమ్ ముంబైకి వెళ్ళడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది, ఆ అమ్మాయిని మాట్లాడడం జరిగింది, అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం రికార్డ్స్ తీసుకోవడం జరిగింది. అండ్ దీనిపైన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా స్పందిస్తారని మేము భావిస్తున్నాము. సో ఓవరాల్గా జరిగింది మాత్రం ఇది. విద్యాసాగర్ అనే వ్యక్తి ఆ అమ్మాయి మీద కేసు పెట్టడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి జిందాల్ అనే వ్యక్తి పైన కేసు పెట్టడం, దాని తర్వాత జిందాల్ అనే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పవర్ని యూజ్ చేసుకోవడం, విద్యాసాగర్ అనే వ్యక్తి ఈ అమ్మాయి మీద కేసు పెట్టడం ఫిబ్రవరిలో ఆ అమ్మాయిని తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత వీటీపీఎస్ గెస్ట్ హౌస్ కొండపైన అక్కడ బంధించడం జరిగింది. తర్వాత మార్చి 2024లో ఆ అమ్మాయి ఎంటీ సైన్స్ కానీ వైట్ పేపర్ మీద సైన్స్ కానీ మొత్తం తీసుకొని ఆ కేసు అనేది విత్డ్రా చేసుకోవడం జరిగింది.
దీని వెనక ఐపీఎస్ఎల్ సహాయం తీసుకున్నారు. సో ఓవరాల్గా జరిగింది ఇది. ఒక అమ్మాయిని బంధించి వేధించారనే చెప్పుకోవచ్చు. ఇది చాలా సిగ్గుచేటని చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి. అక్క నా అక్కలు నా చెల్లెమ్మలు ఏదైతే ఆయన అంటారో, ఏదైతే డైలాగ్స్ యూస్ చేస్తారో అది ఆ డైలాగ్స్ ఇప్పుడు ఏమైంది? ఈవెన్ ఇదే వార్తని సాక్షి టీవీలో ఇప్పటిదాకా వేయలేదు. ఇంకోటి ఏంటంటే ఈ వార్త అనేది తప్పు వార్త, తప్పుడు సమాచారాన్ని కూడా వేయలేదు సాక్షి టీవీలో. సో దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఏదైతే ఇది ఇష్యూ ఉందో అది నిజమే అని మనం భావించవచ్చు అనమాట. అండ్ ఇదే ఇష్యూ మీద ఏదైనా ఫర్దర్గా మాకు ఏమైనా డీటెయిల్స్ వస్తే అది ఫస్ట్ మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.